Pallantla అనే గ్రామానికి అయితే వచ్చేసామండి.
హైదరాబాద్ కూడా వెళ్తుంది కాయ. ఈ సైజులో ఏమో పచ్చడి గీరుకుంటారు.
దగ్గర.
మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఒకవేళ ఎక్కడి నుంచి పట్టుకొచ్చి అమ్ముతున్నారు అనుకుంటారు కదండి.
ఎందుకంటే పల్లంటికాయ అంటే మంచి పెద్ద పేరు.
ఏంటంటే ఏసీలో కాయలండి. వీటిలో సన్నాలు ఉంటాయి, వీటిలో కొద్దిగా లావు ఉంటాయండి, కొంచెం బాగా సన్నాలండి.
ఓకే ఓకే. సైకిల్ గట్రా ఎక్కువ చేసుకొచ్చేసి అమ్మేస్తూ ఉంటారు.
అమ్మేస్తుంటారు, పేరు చెప్తారు.
అవునవును.
అక్కడ తెచ్చేసి పలానా నుంచి తెచ్చి అంటారు, కానీ సైకిల్ కొనలేరండి.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మనకి పల్లంట్లని పేరు చెప్పగానే ఎండు మిరగాయలు అన్నది ఎంతో ప్రత్యేకంగా చెబుతూ ఉంటారు. ఈ రోజున ఈ palantla గురించి తెలుసుకుంటూ, అలాగే ఇక్కడ ఇవి ఎండుమిర్చి ఎలా తయారు చేస్తారు, అసలు ఇక్కడ మిర్చి తోటలు ఎలాగుంటాయి, అలాగే ఎండు మిరగాయలు ఎలా తయారు చేస్తారు, ఇక్కడ ఎలా అమ్ముతారు అన్నది ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ముందుగా మనం అయితే పచ్చిమిర్చి తోటకైతే వచ్చామండి. చూస్తున్నారు కదండి, ఈ మిర్చి తోటకు వస్తే ఇదిగోండి ఈ విధంగా చేసుకుని ఈ పచ్చిమిర్చిని పచ్చిగా ఉండకుండా ఫుల్గా పండనిచ్చి, పండించిన తర్వాత దీన్ని ఎలా ప్రాసెస్ అన్నది చేస్తారు ఏమిటన్నది ఫుల్గా ఈ వీడియోలో తెలుసుకుంటూ ఉంటాం.
ఏమండోయ్, palantla అనే గ్రామానికి అయితే వచ్చేసామండి. పచ్చదనంతో ఎటు చూసినా కలకల్లాడుతూ చక్కగా ఆహ్లాదనంగా కనిపించే ఈ ఊరి పేరే palantla. ఈ palantla గ్రామం ఎక్కడని అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లోని east godavari దగ్గర ఉన్న devarapalli అనే మండలంలో ఈ palantla గ్రామం అయితే ఉందండి. ఈ గ్రామం పేరు చెప్పగానే ఎంతో మందికి గుర్తుకొచ్చేది వెండిమిర్చి. ఈ వెండిమిర్చి ఎంతో ప్రత్యేకంగా ఇక్కడ ఉంటుంది. చాలా క్వాలిటీ కూడా ఇక్కడ ఉంటుందని అందరూ చెప్పుచున్నారు. ఈ రోజున నిజంగా ఆ క్వాలిటీ ఉంటుందా, ఒకవేళ ఇక్కడ ఆ వెండిమిర్చిని ఎలా తయారు చేస్తున్నారు ఏంటన్నది మనం వెళ్ళి స్ట్రైట్గా వెళ్ళి డైరెక్ట్గానే రైతులతో మాట్లాడి ఈ రైతుల దగ్గర నుంచే మనము ఎలా కొనుక్కోవాలి, ఎలా తీసుకోవాలి అన్నది మనం తెలుసుకుంటూ ఉందామండి. ఇదిగోండి వచ్చేసామండి. రైట్ సైడ్కి వెళ్తే ఎర్నగూడెం అనే గ్రామానికి వెళ్తుంది. అలాగే మనము లెఫ్ట్ సైడ్కి వెళ్తే డైరెక్ట్గా palantla అనే గ్రామానికి అయితే వెళ్తుందండి. ఇది చూస్తున్నారండి, మనకి వెళ్ళే దారిలోనే ఇక్కడ కారం మిల్ అనేది చిన్నగా కనబడుతుందండి. చూడండి ఒకసారి ఎలాగుందో ఒకసారి చూద్దాం. palantla గ్రామం వారు అందరూ ఇక్కడికి వచ్చి కారం అయితే ఆడించుకుంటారంటండి. ఎంతో చక్కగా చేస్తారంటండి. చాలా తక్కువ రేట్లో కూడా ఇక్కడ కారం ఆడుతూ ఉంటారంటండి. జనరేటర్ సహాయంతో ఇక్కడ కారం ఆడుతూ ఉన్నారండి. అలాగే ఇక్కడ మరెన్నో విషయాల గురించి తెలుసుకుంటూ ఇక్కడ వెండిమిర్చి చాలా తక్కువ రేట్లో ఉంటుందండి. డైరెక్ట్గా ఇక్కడే మనము తీసుకోవాలంటే ఎలా అనుకుంటున్నారా? రైతుల ద్వారానే మనం డైరెక్ట్గా మధ్యలో వ్యక్తి ఎవరు లేకుండా డైరెక్ట్గా మనమే రైతుల దగ్గర నుంచి తీసుకోవచ్చు. అదిగోండి, మనం ఇదిగోండి మన రైట్ సైడ్ నుంచి కనబడుతుంది చూసారా, ఈ రోడ్డుకి అయితే వెళ్ళాలండి. చూడండి, మనం ఎక్కడ చూసినా మనకి ఇదే విధంగా వెండిమిర్చిని ఇలాగా ఎండబెడుతూ ఉంటారండి. వీటిని కళ్ళాలు అంటారంటానా. మరి చాలా కళ్ళాలు ఉన్నాయి ఇక్కడ. ఒక కళ్ళానికైతే వచ్చాము. ఇక్కడ చాలా మంది రైతులు అయితే ఉన్నారు. ఒక రైతు దగ్గరకు వచ్చి ఇక్కడ ఎంతో ఫేమస్ అయిన ఈ palantla గురించి మరిన్ని విషయాలు తెలుసుకుంటూ ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో వాటి గురించి మొత్తం తెలుసుకుందాం.
వెండిమిర్చి అని చెప్పగానే ఎన్నో మనకి ఊర్లో ఎన్నో గుర్తుకొస్తూ ఉంటాయి. గుంటూరు, అలాగే విశాఖపట్నం సైడు, అలాగే ఎన్నెన్నో గుర్తుకొస్తుంటాయి. అలాంటిది మన కోనసీమలో మనకి వెండి మిరగాలని పేరు చెప్పగానే గుర్తుకొచ్చే పేరే palantla. ఈ రోజు నీ palantla గ్రామానికి అయితే వచ్చేసాము. అయితే ఇక్కడ చాలా ఎండు మిరగలు ఉన్నాయి, చాలా చోట్ల ఎన్నెన్నో ఇక్కడ కళ్ళాలు అన్నది కనపడుతున్నాయి. అసలు ఏమిటి ఇక్కడ ఎంత ప్రత్యేకత ఉంది, ఇక్కడ రేట్లు ఎలాగ ఉంటాయి, అసలు ఎందుకు ఎంత ఫేమస్ అయ్యింది అన్నదే మన రైతు ద్వారానే డైరెక్ట్ మనం తెలుసుకుంటూ ఉందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఏంటి సార్ ఈ palantla పేరు చెప్పగానే అందరూ ఎండు మిరగలు ఎండు మిరగలు అంటూ ఉంటారు. ఏంటి అసలు ఇన్ని ఎండు మిరగలు అన్నది నేను అసలు ఎక్కడ చూడలేదు. మన కోనసీమలో పండించడం కూడా ఇదే, ఇక్కడే ఎక్కువ పండిస్తారని తెలిసింది, నిజమేనంటారు అది?
ఇది palantla మిరగంటిని ఈ చుట్టుపక్కలగా పెద్ద పేరండి. ఎక్కడ ఈ చుట్టుపక్కల తణుకు నుంచి హైదరాబాద్ కూడా వెళ్తుంది కాయ.
హైదరాబాద్ అండి. ఆహా, ఓకే.
హైదరాబాద్ అంటే చుట్టాలు ఉంటారు కదండి, చుట్టాలు కట్టెక్కడి నుంచి పట్టుకెళ్ళి అలా పంపుతారండి.
ఈ ఓన్లీ కారం, ఇవన్నీ కారం మిరగాయలేనా లేకపోతే పచ్చళ్ళకి ఇవన్నీ వాడచ్చండి?
కారం అవి ఉంటాయండి.
ఆయ్
ఇవ్వండి ఈ సైజు ఇప్పుడు కొంచెం పొడిగంటి ఉంటాయి చూసారా, ఇవ్వండి ఈ సైజులు.
ఆయ్ ఆయ్ దగ్గర
ఈ సైజులు ఏమో పచ్చడి గీరుకుంటారు. ఈ సైజు, ఈ గీసిమెంట్ సైజు ఉన్న కొంచెం కురసలు ఉంటాయండి. అసిమెంట్
ఈ సైజ్ అండి. ఈ సైజ్ ఏమో పచ్చళ్ళలోకి ఎక్కువ వాడుతూ ఉంటారంటండి. ఓకే.
ఉన్న కురసలు ఏమో మన మామూలు కారానికి.
ఆహా, అంతే చిన్న చిన్న సైజ్ అయితే మామూలు కారానికి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ పచ్చళ్ళకే వాడతారు, అలాగే కూరలకు కూడా వాడతారు అంటారు.
అవునండి.
అయితే ఇన్ని ఎక్కువ ఉన్నాయి కదండి, ఎలా రేట్ ఎలా ఉంటుందండి ఇది?
మొన్నటిదాకా అయితే 900 అమ్మారండి, ఇప్పుడు అయితే 800 అమ్ముతున్నామండి.
ఒకవేళ మనకి ఈ వీడియో చూసి ఒకవేళ ఎవరైనా మీ దగ్గర తీసుకుందాము అనుకున్నారు అనుకోండి, మీరు డైరెక్ట్ డెలివరీ అయినా చేస్తారండి ఇక్కడ నుంచి? అంటే ఇక్కడ నుంచి ఏదైనా అంటే నా బొమ్మకు బస్సులో వేసండి తీసుకుంటామని చెప్పారనుకోండి, ఒకళ్ళు వాళ్ళకి ఏమైనా వేస్తారండి?
ఆ రకంగా సేమ్ అండి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఆ రకంగా ఉండదండి, అంటే వచ్చి పట్టుకుపోతారండి.
ఓకే ఓకే. అంటే ఒకవేళ ఇక్కడికి వస్తే అది కారం క్వాలిటీగా ఉందా లేదా చూసుకుంటారని.
మరి అది అంటే మరి మేము మరి ఒకవేళ వాళ్ళకి నమ్మకం ఉండాలి కదండి.
అవునవునండి.
అంటే ఇక్కడ మరి ఏం చేస్తున్నారు వీళ్ళు, ఒకవేళ ఎక్కడి నుంచి పట్టుకొచ్చి అమ్ముతున్నారు అనుకుంటారు కదండి.
చూసారన్నా, చాలా మంది ఏంటంటే వ్యాపారం చేసే వాళ్ళు చాలా మంది ఏం చేస్తారంటే ఒక నాసిరకమైన మిరగాయలని ఏం చేస్తారంటే మేము ఇచ్చేస్తాము, మేము ట్రాన్స్పోర్ట్ చేసేస్తాము అని కట్ట అంటారు. కానీ వీళ్ళైతే అలా కాదండి, మేము ట్రాన్స్పోర్ట్ చేయమని వచ్చి మీ క్వాలిటీ చూసుకుని అప్పుడు పట్టుకెళ్ళండి అంటున్నారు. ఇది చాలా గ్రేట్ అండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ పల్లంట మిరగాయలు అన్నది తీసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, డెఫినెట్గా ఇతను కాంటాక్ట్ అవ్వండి. మీ కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర ఉండి మొత్తం అన్ని చేస్తూ ఉంటారు. కింద నెంబర్ కనపడుతుంది కదండి, ఆ నెంబర్ నుంచి మీరు డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్ కూడా నేను కింద ట్యాగ్ చేస్తున్నాను. సార్ ఇప్పుడు ఈ మిరగాయలు అన్నది ఎప్పుడు వేస్తారండి? అంటే మనకి ఎన్ని సంవత్సరం పడుతుందా, లేకపోతే 6 నెలలు పడుతుందా, లేకపోతే నెల పడుతుందండి ఇది?
అది ఇప్పుడు ఆగస్టు నెలలో వేస్తామండి తోట.
ఓకే,
ఆగస్టు నెల నుంచి మన జనవరి తర్వాత ఫిబ్రవరి నెల నుంచి ఇది మొదలు పెడతాయండి.
జనవరిలో వేస్తారు. జనవరి అయితే జనవరి కాకుండా ఫిబ్రవరి నెల నుంచి మనకి ఇది రావడం జరుగుతుంది.
స్టార్ట్ అవుతాయండి.
ఓకే,
అప్పటి నుంచి కొంచెం అది ఏతలో అది ముదరలు ఉంటాయండి. లేత ముదరల వలన అలాగా అది ఇది ఈ నెల దాకా ఉంటాయండి.
ఓకే ఓకే
అది బాగా ఆగస్టు నెల ఇదేటా ఏప్రిల్ నెల ఎక్కువండి బాగా.
ఓకే, ఇది ఎక్కువ ఏప్రిల్ నెలలో బాగా వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఇవి మిరగాయలు అన్నది ఇప్పుడు ప్రజెంట్ వచ్చినాయి కదండి, ఇవి డైరెక్ట్ ఇప్పుడు వాడేసుకోవచ్చండి. మనం తీసుకెళ్ళాక మళ్ళీ ఎండ పెట్టుకోవాలంటారా?
అబ్బా ఇంకా ఆరబెట్టక్కర్లేదు, ఇంకా ఆరబెట్టి అమ్ముతున్నాం కదా మేము ఫిబ్రవరి.
ఓకే, అంతేకాదండి ఇంకో విషయం ఏంటంటే మా ఈ ప్రాసెస్ అయితే ఏదైతే ఉందో ఈ లోపల ఇక్కడ ఫిబ్రవరి తర్వాత నుంచి ఇన్ కేస్ ఏదైనా వర్షం పడింది అనుకోండి చాలా నష్టం పడుతుంది కదండి.
అవునండి. మరి ఇంతకు ముందు సంవత్సరం మొత్తం మరి పోయామండి అలా కాయలు తోటలు.
పోయి అంతకుముందు
కరెక్ట్గా సంక్రాంతి ముందు నెల ఇప్పుడు కురిసేయింది కదా పెద్ద నీరుడు పెద్దోన ఆ వర్షానికి ఇంకా మొత్తం పోనీయండి.
అవునవునవునండి, అవునండి. వర్షం ఇప్పుడు వర్షం కురిస్తే ఇంకా ఇది యూజ్ అవ్వదు మళ్ళీ, అంటే వెండదాం అనుకో ఎక్కువ.
అదండి. అంటే కొంత మరి మేము అది వారి బర్రలో ఇవన్నీ వస్తామండి.
అవును, అదే అదే. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారా? devarapalli mandalam అండి. ఈ devarapalli mandalam నుంచి మనకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే మనకి నిడదవోలు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి రాజమండ్రి నుంచి అయితే 30 కిలోమీటర్ల దూరంలో ఈ ఊరైతే ఉన్నదండి. డెఫినెట్గా మీరు ఈ ఊరు వచ్చి మంచి క్వాలిటీగా అన్నదే దొరకాలి. ఇంతకు మర్చిపోయాను, ఈ మిరగాయలకి కెమికల్స్ వాడతారా వాడన్నది నాకు చిన్న డౌట్ ఉంది, ఒకసారి అడుగుతాను. సార్, ఈ మిరగాయలు చేస్తున్నారు కదండి పంటకి, ఈ పంటకి ఎరువులు వాడతారండి?
అదే ఇది సేంద్రియ మందులు ఉంటాయి కదండి.
సేంద్రియ పచ్చడి అంటే న్యాచురల్గా వచ్చే అది.
అదండి, అవి వాడతామండి.
ఓకే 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 ఓకే. అంటే మనకి ఇక్కడ కెమికల్స్ కూడా వాడతలేదండి. కెమికల్స్ కూడా వాడకుండా వచ్చే ఈ ఎండుమిరగాయలండి. ఈ ఎండుమిరగాయల గురించి మరెన్నో విషయాలు తెలుసుకుంటూ, అలాగే ఇక్కడ చాలా కళ్ళాలు ఉన్నాయి, వాటి గురించి కూడా మనం పూర్తిగా మొత్తం అన్ని చూసుకుంటూ ఉందాం. సార్, ఇప్పుడు ఈ మిరగాయలన్నీ ఉన్నాయి కదండి, ఈ మిరగాయలన్నీ సంవత్సరానికి డెఫినెట్గా అవుతాయి అంటారా?
సంవత్సరానికే సంవత్సరం బోరు ఆగాలంటే ఇక్కడికాయ ఆగుద్దండి. ఇప్పుడు మార్కెట్ కాయలు అమ్ముతున్నారు సైకిల్ వాళ్ళు. అది వాళ్ళు ఏ రకంగా అమ్ముతారో కూడా మనకు తెలియదు.
ఇప్పుడు సైకిల్ మీద వచ్చేస్తున్నారు కానీ చాలా మంది మిరగాయలు మిరగాయలు అనుకుంటూ వస్తారు కదండి. అప్పుడు ఏంటండి వాళ్ళు
అలా మార్కెట్ కాయ అండి అది.
మార్కెట్ కాయ. ఓకే, అంటే అందులో బాగా సన్నం కాయ కూడా ఉంటుంది.
అవునండి.
ఇక్కడైతే చాలా లావుగాయ ఉంది.
మరి అది
ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా లావుగాయ ఉంది, సన్నగాయ అయితే నాకు కనపడతలేదు. కానీ సైకిల్ తీసుకొచ్చింది మాత్రం మొత్తం అంతా సన్నగాయ ఉంటుందండి.
మరి అదండి. వాళ్ళ మార్కెట్ కాయ పట్టుకొచ్చి అమ్ముతారు. మరి అది గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, ఆ టైప్ ఉంటుంది.
ఇది
మరి ఈ గ్యాస్ కట్ట ఉంటుందండి.
ఓకే ఓకే.
మళ్ళీ కారం మళ్ళీ పాడైపోతుంది అది. ఇది మీరు మళ్ళీ మళ్ళీ కాయలకు వచ్చే వరకు ఇలా ఉంటుంది.
బాబాయ్ గారు ఇక్కడ ఎలాగండి, ఎలా కొన్నారండి?
ఇదండి 800 అండి.
1800 అండి. బాగుంటాయండి ఇక్కడ కాయలు.
బాగుంటాయండి, ఇందులో వేసుకున్నాను మేము.
ఇక్కడ చాలా మంది ఈ ఊరు వచ్చి పట్టుకెళ్తారంట కదండి.
ఇక్కడండి ఈ ఊరే, ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు,
ఓకే ఓకే. ఈ గోదావరి జిల్లా వాళ్ళందరూ ఇక్కడికి వస్తుంటారండి.
ఇక్కడికి వస్తుంటారు.
ఆహా.
ఎందుకంటే పల్లంటికాయ అంటే మంచి పెద్ద పేరు, దాని గురించి ఇక్కడికి వస్తారు.
ఓకే ఓకే అండి. ఇది పల్లంట్లు అని చెప్పగానే ఎండు మిరగలుగా అన్ని ప్రతి ఒక్కరు ఎండు మిరగలు ఎండు మిరగలు అంటున్నారు. అసలు ఏంటండి ఎంత ప్రత్యేకంగా అసలు దేనికండి అసలు?
ఇక్కడ ఎప్పుడు మట్టు పూర్వం కాడ నుంచి ఉన్నదండి. ఇక్కడ కాయలు అంటే రుచి గట్ట బాగుంటుందండి, కారం బాగుంటుందండి, కారం పోదండి. మామూలుగా అయితేనే ఏంటంటే ఏసీలో కాయలండి, కారం పోద్దని ఇక్కడ ఇప్పటి నుంచో మా తాత కాడ నుంచి ఉన్నది కాబట్టి ఇక్కడ పల్లంటి పెద్ద పేరండి.
ఓకే ఓకే.
పల్లంటి అంటే పేరండి.
పల్లంట్లు అదే చాలా పెద్ద పేరండి.
ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వస్తారండి.
అయితే మనకి వెండి మిరగలైన లోపల చాలా సైకిళ్ళు చేస్తారు. వాళ్ళకు రేటు ఇక్కడ రేటు ఉంటది. అసలు ఏమిటంటారు అసలు?
దీంట్లో మరి ఎంత ఎప్పుడు పూర్వం కానీ పుట్టిందండి palantla మిరగాయ అంటే.
ఓకే ఓకే.
ఇక్కడ మిరగాయ బాగుంటుందని అంటే పని కట్టుకుని వస్తారండి.
ఆహా.
పని వస్తారండి.
ఓకే ఓకే. అయితే మిరగాయ ఎలాగండి, ఎలా అమ్ముతారు?
ఈస్ అండి కేజీ మీద 400 అండి. ఈచ్ అంటే 1400 గ్రాములు
1400 గ్రాములు అయితే ఒక కీస్ అంటారండి.
ఈ కేజీ అంటారు.
ఓకే ఓకే
ఈ 800, 750, పాతి తక్కువ 800 ఆ మధ్యలో అండి.
okay okay okay.
800 కాడ నుంచి 750 మధ్యలో అండి.
ఈ పచ్చ మిరగాయలు కారం మిరగాయలు రెండింటికి ఇయ్యేనండి.
ఇవ్వండి. వీటిలో పొడుగ్గా ఉన్న కాయ కోసం ఈ కాయ ఉన్నది పచ్చడికి వచ్చండి. ఇలాంటిది పచ్చడికి వచ్చండి. ఉన్నది కారం అడుచుకోవచ్చండి. ఇంకా కారం కొద్దిగా వర్ర సాలదంటే ఒక కేజీ జీపోర్ వేసుకుని ఆడించుకుంటారు. ఇంకో ఘాటు కావాలంటే జీపోర్ అంటారండి.
ఓకే. ఇదేంటండి కొంచెం చాలా సన్నంగా ఉన్నాయి.
ఈ సన్నాలు, సన్నాలండి. వీటిలో సన్నాలు ఉంటాయి, వీటిలో కొద్దిగా లావు ఉంటాయండి, కొంచెం బాగా సన్నాలండి. ఈ సన్నాలండి,
ఓకే ఓకే. ఈ సన్న మిరగాయలండి ఇవి.
ఈ సన్న మీరండి కారం బాగా ఎక్కువండి.
అంటే బాగా కారం ఎక్కువ ఉంటాయేమో. ఓకే ఓకే. అంటే ఓకే, మనకి ఎక్కువ మన సైకిల్లో గట్రా ఎక్కువ తీసుకొచ్చేసి అమ్మేస్తూ ఉంటారు, కానీ ఇవి అయితే చాలా తక్కువ తీసుకొస్తారు.
ఈ తాలింపులో కూడా పనిచేస్తాయండి, అమ్మేస్తుంటారండి. ఇవి తీసుకొస్తారండి సైకిల్ తేరండి ఇక్కడ.
ఈ తయారండి అసలు.
అంటే ఇక్కడ పేరు చెప్తారు, అక్కడ తెచ్చేసి పలానా నుంచి తెచ్చి అంటారు.
అవునవునండి.
కానీ సైకిల్ కొనలేరండి, ఓన్లీ కావాలని వస్తారండి మా దగ్గరికి.
ఓకే. వాళ్ళు తెచ్చేది ఎక్కడి నుంచి తెస్తారంటారు అలా?
గుడి నుంచి మార్కెట్లో అండి.
ఓకే ఓకే. అంటే అవి మంచి క్వాలిటీ ఉండవు అయితే ఇవి.
క్వాలిటీ ఉండండి, కారం క్వాలిటీ బాగుంటుందండి, కానీ కారం నిలబడదు, కారం రాదండి.
కారం నిలబడదు, అది సంవత్సరం వరకు రాదండి.
ఇది అనుకోండి మీ సంవత్సరం ఆడిచిన అలాగా కుండలో పెట్టుకుంటే మీ సంవత్సరం అన్నీ అలాగే ఉంటుందండి, కారం పోదండి.
అవునండి మా. ఓకే ఓకే. అయితే ఇవన్నీ సేమ్ అదేనంటే
అవి మొత్తం అన్నీ అయ్యండి. మొత్తం పల్లంట్లో ఎక్కడున్నా అయ్యండి.
ఓకే ఓకే.
పల్లంట్లో కూడా బయటకు కూడా రాదండి, ఓన్లీ ఇక్కడ పండించిన పంట అండి.
ఓకే.
దీనికి ఒక సంఘం ఒక యూనిట్ ఉంటుందండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళి బయట తెస్తా కూడా తేనవరండి అసలు. ఒక కాయ తెచ్చిన ఊరుకోరండి అసలు.
ఈ గ్రామంలో ఎక్కడ చూసినండి వెండిమిర్చి మనకి ఎక్కువ కనబడుతుంది. ఈ వెండిమిర్చి అన్నది ఇక్కడ రైతులు స్వయంగా వాళ్ళే పండించి వాళ్ళే అమ్ముతూ ఇలాగ వెండబెట్టి మరీ అమ్ముచున్నారండి. అలాగని వేరే చోట నుంచి తీసుకొచ్చి ఇక్కడ మోలీ చేయడం అన్నది జరగదంటండి. చూస్తున్నారు కదండి, ఎంతో చక్కగా ఉండి ఎంతో ఆహ్లాదనంగా ఈ ప్లేసు ఉంది. అలాగే ఎంతో ఎండ అండి, చాలా ఎండగా ఉంది ఇక్కడ. ఈ ఎండలో ఇంత కష్టపడి చేస్తున్నారండి. చూడండి ఈ పండు మిరగాయలు అన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుందో మీ కామెంట్ రూపంలో చెప్పండి. మాకైతే చాలా చక్కగా ఉంది. ఒకవేళ మీరు కూడా ఇలాంటి వెండి మిరగాయలు మంచి క్వాలిటీగా కావాలనుకుంటే వీళ్ళనైతే సంప్రదించండి. మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. ఇక్కడికి వచ్చిన వెంటనే చూసి ఈ మిరగాయలు చాలా బాగున్నాయి.